ఈరోజు డ్రెస్ ఐడియా అండి. నేను వేసుకుంది ప్యూర్ హ్యాండ్లూమ్ జామ్దాని డ్రెస్ అనమాట. రెగ్యులర్గా ట్రెడిషనల్గా కాకుండా ఈరోజు కొంచెం ఫ్యాన్సీ టచ్ ఇచ్చారు మా వాళ్ళు. కుట్టింది వాసిద్ గారు. ఈ మెటీరియల్ పంపించింది అయితే అద్వైత హ్యాండ్లూమ్ నుండి. వాళ్ళ దగ్గర చాలా హ్యాండ్లూమ్ మెటీరియల్స్ ఉంటాయి. సో దీని ఐడియా ఏంటి అంటే నెక్ పార్ట్ దగ్గర ఇలా వి షేప్ వచ్చేసి మనకి చిన్న లేస్ లాగా ఇలా ఇచ్చారు యోక్ పార్ట్ వరకు. అండ్ హ్యాండ్స్ బాగున్నాయి చూడండి. ఇక్కడ కట్ ఇచ్చేసి ఇలా మనకి లేస్ వర్క్ ఇచ్చారు. త్రీ ఫోర్త్ హ్యాండ్స్. దీన్ని కావాలి అంటే షార్ట్ హ్యాండ్స్ లాగా కూడా కుట్టొచ్చు. ఇందులో మనకి హైలైట్ ఏంటి అంటే ఈ దుపట్టా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, చాలా పెద్దగా వస్తుంది. దీనికి బాటమ్ రాదండి, ఓన్లీ టాప్ అండ్ దుపట్టా అనమాట. మామూలుగా నేను ఎప్పుడు సింపుల్గా కుట్టించుకుంటాను, హ్యాండ్లూమ్స్ ఎక్కువ వేసుకుంటాను. ఇది కొంచెం నాకైతే డిఫరెంట్గా అనిపిస్తుంది. నెక్ వరకు మనకి లేస్ వచ్చేసి హ్యాండ్స్ దగ్గర లేస్ వచ్చిందనమాట. ఇట్లా ఓపెన్ హ్యాండ్స్ ఇప్పుడు కొంచెం ఫ్యాషన్. మీరు కావాలి అంటే ఈ ఐడియాని యూస్ చేసుకోండి. ఇటు ఇటు మనకి కట్స్ వస్తాయి. నా లెంత్ అయితే నేను ఎప్పుడు ఫార్టీ ఫోర్ పెట్టుకుంటాను. మధ్యలో ఇదంతా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. మామూలుగా మనకి పవర్ లూమ్ అయితే ఇక్కడ కట్ వస్తుంది. ఇట్లా టర్నింగ్ వచ్చింది అంటే ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. ఇలాంటి జామ్దాని హ్యాండ్లూమ్ మెటీరియల్స్ కావాలి అంటే అద్వైత హ్యాండ్లూమ్స్ నేను నెంబర్ ఇస్తాను, ఫాలో అయిపోండి. ఓన్లీ స్టిచ్చింగ్ కోసమే అనుకుంటే ఈ ఐడియాని మీరు యూస్ చేసుకోండి. చలో మరి, బాయ్.